మీరు గెలిచిన వెంటనే ఉరవకొండకి బస్ డిపో తీసుకొచ్చారని విన్నాను. ఆ సమయంలో తెలంగాణ ఎక్స్ సీఎం కేసీఆర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారని విన్నాను.
అవును.
అది నిజమే?
అంటే గెలిచిన వెంటనే కాదమ్మా, ఆ గెలిచిన తర్వాత అనేకమైనటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లోకి వెళ్ళాం. సో ఆ రోజు బాగా ఎక్కువ ప్రజల్లో డిమాండ్ ఏంటంటే డిపో కావాలి అనేటువంటిది ప్రజల్లో బలంగా ఉండేది. సో దాని మీద పోరాడడం మొదలు పెడితే చాలా కాలం తర్వాత వచ్చింది. బట్ కేసీఆర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని చేశాం. ఎస్వి ప్రసాద్ ఆర్టీసీ ఎండీగా ఉన్నారు, ఆయన దాన్ని యాక్చువల్గా అప్రూవ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా అప్పటికి ముఖ్యమంత్రి అవ్వల, నాకు తెలిసి ముఖ్యమంత్రి అవ్వలేదు, లేక ట్రాన్సిషన్ పీరియడ్లో చాలా పాతది. సో అప్పుడు అప్రూవల్ అయ్యిందనమాట అది. సో దాని తర్వాత కేసీఆర్ గారు వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేసి వెళ్ళారు.
ఓకే. సో అంటే తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఎక్స్ ముఖ్యమంత్రి గారి పేరు ఈ శిలాఫలకంపై ఉంటుందన్నమాట.
ఉందమ్మా. ఈవెన్ అదర్వైజ్ కేసీఆర్ గారితో ఈ జిల్లాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ జిల్లాకు ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నాడు.
ఓకే.
సో సుదీర్ఘకాలం ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాడు. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి మా ఇద్దరు ఇంటరాక్షన్ కూడా చాలా ఎక్కువ ఉండేది.